సార్, ఇప్పుడు ఆంధ్రాలో మనం చూస్తున్నాం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇలా చేస్తే ఇంకా కాస్ట్లీ అయిపోదా? ఈ ఖర్చులు అనేవి ఇంకా భారం పెరిగిపోదా సామాన్య జనం పైన? మీరు ఆ ఉద్యమాలు కూడా
వైద్యము హాస్పిటల్లో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే ఖర్చు పెరుగుతుంది, అందులో డౌట్ ఏం లేదు. ఒకప్పుడు మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే యూజర్ ఛార్జీలు వసూలు చేయాలనే ప్రయత్నం చేశారు గతంలో. అంటే వైద్యం ఫ్రీగా రాదు మీకు, డబ్బులు పెట్టి కొనుక్కోండి అని. ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే ప్రజలకి వైద్యము, ప్రజలకి విద్య, ఈ రెండు ఖర్చుల కింద ప్రభుత్వాలు చూడకూడదు. ఈ రెండింటినీ ప్రభుత్వాలు సమాజానికి పెట్టే పెట్టుబడిగా చూడాలి. ఆరోగ్యంగా ఉన్నవాడు పని బాగా చేస్తాడు, పని బాగా చేస్తే అవుట్పుట్ బాగా వస్తుంది. విద్య ఉన్నవాడు తెలివిగా పని చేయగలడు, తెలివిగా పనిచేసేటోడు ఉత్పాదకత పెంచుతాడు. కాబట్టి ఈ రెండు పెట్టుబడి సొసైటీకి. అవి రెండు లయబిలిటీస్ కింద భావించినందుకే నీ వైద్యం నువ్వే కొనుక్కోవాలా, నీ విద్య నువ్వే కొనుక్కోవాలనే ఒక కల్చర్ అనేది వచ్చేసింది కదా. అందువలన ప్రైవేటు వాళ్ళకి హాస్పిటల్ ఇస్తే లాభాల కోసమే పనిచేస్తారు తప్ప ప్రజల యొక్క ఆరోగ్యం కోసం, సంక్షేమం కోసం పనిచేస్తాను కూడా కళ జరగదా పని. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన చెప్తా ఉంది గవర్నమెంట్, కొన్ని బెడ్లు వాళ్ళకి కేటాయిస్తామని చెప్పని అంటుంది. కానీ ఇదివరకు కార్పొరేట్ హాస్పిటల్కు రకరకాల రాయితీలు ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు ఇంత పర్సంటేజ్ కేసులను ఫ్రీగా చూడాలని చెప్పి నిబంధన పెట్టలేదా? ఆ నిబంధన ఎవరు పాటించినారు?
ఎవరు పాటించారు?
పాటించకపోతే నిబంధనని పాటించలేదని ఎవరు అడ్డం పడ్డారు? రేపు పొద్దున కూడా అదే జరగబోతుంది. పబ్లిక్ యొక్క ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పనంగా అప్పచెప్పడం అంటారు దాన్ని. పీపీపీ మోడల్ అంటేనే ప్రైవేట్ వాళ్ళకి పబ్లిక్ ఆస్తుల్ని కారుచౌకి ఇవ్వడము, దాని అర్థం అది.
ఓకే. ఎలాంటి దుష్పరిణామాలు ఉంటాయి సార్ ఈ ప్రైవేట్కి ఇవ్వడం వల్ల? మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల ఎలాంటి దుష్పరిణామాలు ఉంటాయి? ప్రజలపై ఎలాంటి భారం ఇంకా పెరుగుతుంది? అసలే ఇప్పుడే చాలా ఎక్కువైపోయింది.
ఖర్చు ఎక్కువ పెట్టి మెడికల్ సీట్లు కొనుక్కోవాలి. ఖర్చు ఎక్కువ పెట్టి మెడికల్ సీట్లు కొనుక్కుంటే అంత ఖర్చు పెట్టి మెడికల్ సీట్లు కొనుక్కున్న విద్యార్థులకి తిరిగి ఆ డబ్బు రాబట్టుకోవడం ఎలా అని ఆలోచన ఉంటుంది తప్ప ప్రజలకు సేవ చేయాలని ఆలోచన ఉండదు. అది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సీట్ అయినా ప్రైవేట్ మెడికల్ కాలేజ్ సీట్ అయినా ప్రభుత్వానికి ఒక్కొక్క సీట్ మీద కోర్సు పూర్తయ్యేటప్పటికి కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రభుత్వ మెడికల్ కాలేజే కాదండి, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి అంతా ఫ్యాకల్టీని సప్లై చేసేది ఎవరు? గవర్నమెంట్ కాలేజీల్లో తయారైన వాళ్ళే కదా, రిటైర్ అయినాక పోయి పనిచేస్తున్నారు. కాబట్టి కోటి రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును.
గవర్నమెంట్ మెడికల్ సీట్ అయితే కనీసం నేను పెట్టే ఖర్చు కంటే ఎక్కువ ఖర్చు ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నాయని ఒక ఆలోచన నుండి అవకాశం ఉంది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో వచ్చే డాక్టర్లకు ఆలోచన ఉండదు. కాబట్టి ఎంబీబీఎస్తోనే ప్రాక్టీస్ చేయగలమనే ధైర్యం లేదు కాబట్టి పీజీ చేయాలా, మళ్ళీ దానికి కోటో 2 కోట్లు ఖర్చు పెట్టాలా, ఆ పైన సూపర్ పీజీ చేయాలా, ఇదంతా అయ్యాక 30 ఏళ్ళు 35 ఏళ్ళు అయిపోతుంది. ఇంత ఇంత ఖర్చు పెట్టినటువంటి వైద్య విద్యార్థులు ప్రజల సేవ కోసం ఖర్చు పెడతారని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తామో వాళ్ళు ఆ జీవితాలు గడపరు. ఫస్ట్ ఖర్చు పెరగడానికి ఒక కారణం ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్.
ప్రైవేటైజేషన్ ఉన్నంతకాలము ఈ ఖర్చులను అదుపు చేయడం సాధ్యం కాదు. రెండోది, ప్రజలకు ఉన్న ఆలోచన ఏంటంటే పెద్ద హాస్పిటల్, పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్తే గొప్పగా వైద్యం జరుగుతున్న అభిప్రాయం ఏర్పడది. అంటే పెద్ద డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్ ఉండరా? ఉంటారు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్ తగిన వసతులు అంటే మందులు, పరికరాలు అన్నీ ఇచ్చి కనీస నిబద్ధత ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు ఉండేటట్టు మినిమం కంట్రోల్ కానీ ప్రభుత్వం అనుకుంటే అక్కడ కూడా అద్భుతమైన వైద్యం జరుగుతుంది. ఇప్పుడు Delhi All India Institute of Medical Sciences ప్రభుత్వానికి కాదా? చండీగఢ్లో ఇన్స్టిట్యూట్ ప్రభుత్వానికి కదా? పాండిచ్చేరి ప్రభుత్వానికి కదా? గొప్పగా వైద్యం జరగడం లేదు అక్కడ. హైదరాబాద్లో ఉస్మానియా గాంధీ ప్రభుత్వ హాస్పిటల్ కదా, క్వాలిటీ వర్క్ జరగడం లేదు అక్కడ. కాబట్టి ప్రభుత్వం అయితే బాగుండదు, ప్రైవేట్ అయితే గొప్పగా ఉంటుంది అనేది ఒక భ్రమ. బాగుండేది ఎక్కడైనా తగిన పద్ధతి, తగిన వసతులు, తగిన మందులు, తగిన కంట్రోల్ ఉంటే ఎక్కడైనా బాగానే ఉంటుంది. ఆ కంట్రోల్ పెట్టుకోండి అని మనం చెప్తున్నాం, అంతేగాని గాలి కుదిలేయమని మనం ఏం చెప్పటంలా.
ఓకే సార్, ఇప్పుడు
ఖర్చు పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు మీరు చెప్పేదానికంటే కూడా పెరుగుతుంది ఇంకా.